iddarunirudyogulu. బాగా వృద్ధుడైన తండ్రి రామదాసు పోగానే పరశురాంకు బాధ్యత తెలిసి వచ్చింది. 25 ఏళ్ల వయసు వచ్చినా వాడు ఇంతవరకు ఎలాంటి పనిపాటులు చూసుకోలేదు. పొద్దస్తమానం స్నేహితులతో కబుర్లు జోదాలతో కాలం గడుపుతూ ఉండేవాడు. తల్లి లేనివాడని రామదాసు కొడుకునేమీ అనేవాడు కాదు. ఇప్పుడు వాడికి చేసిన అప్పులు తీర్చవలసి రావటంతో ఉన్న ఒక్క పూరిల్లు అమ్మేశాడు. వాడి సంగతి బాగా ఎరిగిన వాళ్ళు కావటంతో గ్రామంలో ఎవ్వరూ వాడికి పనివ్వలేదు. తిరిగి తిరిగి బాగా విసిగిపోయిన పరశురాం మరెక్కడైనా బ్రతుకు తెరువు చూసుకుందామని ఒకనాటి సాయంకాలం వేళ గ్రామం వదిలి బయలుదేరాడు. చీకటి పడే సమయానికి వాడొక దట్టమైన అడవిని చేరాడు. ఇంతలో అనుకోకుండా పెనుగాలితో పాటు పెద్ద పెట్టున వర్షం ప్రారంభమయ్యింది. ఆ రాత్రికి ఎక్కడ కాలం గడుపుదామా అని చెట్ల కిందుగా నడుస్తున్న పరశురాంకు కొంచెం దూరంలో చిన్న వెలుగు కనిపించింది. వాడు అటికేసి వెళ్ళాడు. అది ఒక పాడుబడిన దేవి ఆలయం. లోపల గదిలో ఒక దీపం వెలుగుతోంది. యువకుడొకడు ఆ గదిని బట్టతో శుభ్రం చేస్తున్నాడు. ఆ యువకుడు పరశురాంను చూస్తూనే, బాగా తడిసిపోయినట్టున్నావు, ముందు తల తుడుచుకో అంటూ ఒక పొడి బట్ట వాడికి అందించాడు. పరశురాం తల తుడుచుకుని దుస్తులు మార్చుకున్నాడు. ఆ యువకుడు పరశురాంతో తన పేరు యతీంద్ర అని చెప్పి, నేను ఎక్కడైనా ఉద్యోగం సంపాదించుకునేందుకు ఇల్లు వదిలి బయలుదేరాను, మరి నీ సంగతేమిటి అని అడిగాడు. పరశురాం దాచకుండా తనను గురించి అంతా యతీంద్రకు చెప్పాడు. అంతా విన్న అతను చిన్నగా నవ్వి, చూశావా, మనిద్దరం ఒకే పడవ ప్రయాణికులం అన్నమాట అన్నాడు. తర్వాత అతను వెంట తెచ్చుకున్న రొట్టెల మూట విప్పాడు. ఇద్దరూ రొట్టెలు తిని ఆకలి తీర్చుకున్నారు. గదిలో శుభ్రం చేసిన చోట ఇద్దరూ పడుకున్నాక పరశురాం, ఈనాటి వరకు ఉద్యోగ ప్రయత్నం చేయకపోయినా దానికోసం ప్రయత్నించే వాళ్ల పాటలు విన్నాను. అంతో ఇంతో లంచం ఇవ్వగల శక్తి, పలుకుబడి గల వాళ్ల సాయం లాంటివి లేకపోతే ఉద్యోగాలు దొరకటం చాలా కష్టం అన్నాడు. ఆ మాట నిజమే, కానీ ఎవరైనా ఉద్యోగం ఇస్తే మన సామర్థ్యం, నిజాయితీ నిరూపించుకోగలం అన్నాడు యతీంద్ర. మీకు అవకాశం నేను కల్పిస్తాను అంటూ ఆ గదిలో ఒక దేవతా స్త్రీ ప్రత్యక్షమయ్యింది. ఆమెను ఆ ఆలయ దేవతగా భావించి పరశురాం యతీంద్రుడు సాష్టాంగపడి, ఈ నిరుద్యోగుల మీద నీకైనా దయ కలిగినందుకు ధన్యులం తల్లి, ఇంతకు నువ్వు మాకెలా సాయపడాలనుకుంటున్నావు అని అడిగారు. అందుకు దేవత, నేను మీకు 3 మహిమగల వస్తువులిస్తాను. వాటి ద్వారా మీరు సాధించినదేమిటో మూడో రోజు రాత్రి ఇక్కడికి వచ్చి నాకు చెప్పాలి అంది. తప్పకుండా చెబుతాం తల్లి అన్నారిద్దరూ పరమానందంతో. అప్పుడు దేవత ఇద్దరికీ చెరొక మట్టి ముంతను ఇచ్చి, ముంతను నేల మీద విసిరి బద్దలు కొట్టి, మీరు ఎవరిని తలుచుకుంటే వాళ్ళు మీ ముందు ఉంటారు అన్నది. తలుచుకున్న మనిషి మా ముందు నిలబడతాడే అనుకుందాం, అందువల్ల ప్రయోజనమేమిటి తల్లి అని అడిగాడు యతీంద్ర. దేవత ఇద్దరికీ చెరొక మిరపు గింజ ఇచ్చి, ఈ గింజను నోట్లో వేసుకుని మీరు ఆ మనిషిని ఏమి కోరుకుంటే అది కాదనకుండా ఇచ్చేస్తాడు అన్నది.
మరి మూడో వస్తువు ఏమిటి తల్లి అని అడిగాడు పరశురాం. దేవత ఇద్దరికీ చెరొక రాగి ఉంగరం ఇచ్చి, ఇది మీ వేలికి ఉన్నంతకాలం పై రెండు వస్తువుల ద్వారా మీరు పొందగలిగింది మిమ్మల్ని అంటిపెట్టుకుని ఉంటుంది అని చెప్పి అదృశ్యమయ్యింది. తెల్లవారు వస్తూ ఉండగా వర్షం పూర్తిగా తగ్గిపోయింది. యతీంద్ర పరశురాంను, నేను తూర్పు దిక్కుగా వెళ్తున్నాను, నువ్వు నాతో వస్తావా అని అడిగాడు. ఓహో, నేను పడమటి దిక్కుగా వెళ్తాను, మళ్ళీ మూడో రోజు రాత్రి ఈ ఆలయంలోనే కలుసుకుందాం అని పడమటి దిక్కుగా బయలుదేరాడు పరశురాం. వాడు ఆ రోజంతా నడిచి బాగా చీకటి పడ్డాక ఒక నగరం చేరాడు. దేవత ఇచ్చిన మహిమగల మూడు వస్తువులు ఎలా ఉపయోగించుకోవాలో ముందే నిర్ణయించుకున్నందున పరశురాం ఒక పెద్ద మేడ ముందు నిలబడి మట్టి ముంతను బద్దలు కొట్టి ఆ ఇంటి పెద్ద తన ముందుకు రావాలని కోరుకున్నాడు. కొద్దిసేపట్లో ఒక నడి వయసు స్త్రీ తలుపులు తీసుకుని బయటికి వచ్చింది. ఆమె ఒంటి మీద విలువైన ఆభరణాలు చాలా ఉన్నాయి. పరశురాం మిరపు గింజ నోట్లో వేసుకుని, మీ దగ్గరున్న బంగారాన్ని మరో మాట మాట్లాడకుండా నాకు ఇచ్చేయండి అన్నాడు. ఆ స్త్రీ నిద్రమత్తులో ఉన్నదానిలా ఊగిపోతూ తల తిప్పి బంగారం బంగారం అంటూ పెద్దగా కేక పెట్టింది. ఆ మరుక్షణం లోపల నుంచి బంగారం అన్న పేరు గల సింహం లాంటి కుక్క ఒకటి భీకరంగా మరుగుతూ వచ్చి పరశురాం కాలి పెక్క పట్టుకుంది. పరశురాం హడిలిపోయాడు. కాలు ఎంత విదిలించినా కుక్క తన పట్టు విడవలేదు. వాడి కాలు రక్తంతో తడిసిపోయింది. యజమానురాలు పిలిచినా కుక్క ఆమె దగ్గరకు పోలేదు. పరశురాంకేదో గుర్తుకు వచ్చినట్టయి వేలికి ఉన్న ఉంగరాన్ని తీసి దూరంగా కిరవాటు వేశాడు. వెంటనే కుక్క వాణ్ణి వదిలి లోపలికి పోయింది. ఇంటి యజమానురాలు కూడా లోపలికి పోయి తలుపులు మూసుకుంది. పరశురాం 2 రోజులు ఆ నగరంలోనే ఉండి కుక్క కాటుకు పసరు వైద్యం చేయించుకుని మూడో నాటి రాత్రికి పడుతూ లేస్తూ అడవిలోని దేవి ఆలయం చేరాడు. దేవత వాణ్ణి చూస్తూనే, ఏమిటి ఈ విచిత్రావతారం అని అడిగింది. పరశురాం ఏమి దాచకుండా జరిగిందంతా ఆమెకు చెప్పాడు. ఇంతలో విలువైన దుస్తులు ధరించి ఉత్సాహంగా యతీంద్ర అక్కడికి వచ్చాడు. దేవత అతడి అనుభవం చెప్పమన్నది. యతీంద్ర దేవత అనుగ్రహించిన అద్భుత వస్తువులను తానెలా ఉపయోగించుకున్నది చెప్పాడు. అతను అంతకు ముందే నిర్ణయించుకున్న విధంగా తిన్నగా రాజధాని నగరానికి వెళ్ళాడు. ఆ సాయంత్రం అతను రాజుగారి ఉద్యానవనం బయట ముంత బద్దలు కొట్టి రాజుగారి రాకను కోరుకున్నాడు. కాసేపటిలోనే ఉద్యానవనంలో నుంచి రాజుగారు బయటికి వచ్చాడు. యతీంద్ర మిరియపు గింజ నోట్లో వేసుకుని, మహారాజా, మీ కొలువులో నాకు తగిన ఉద్యోగం ఇప్పించండి అని అడిగాడు. రాజు చిరునవ్వు నవ్వి, మహారాజుగా చేరు అన్నాడు. ఆ విధంగా యతీంద్రకు ఉద్యోగం దొరికింది. కొలువులో కొంత డబ్బు ముందే తీసుకుని ఉండేందుకు ఇల్లు, మంచి దుస్తులు ఏర్పాటు చేసుకుని దేవి ఆలయానికి తిరిగి వచ్చాడు. అతను రాగి ఉంగరాన్ని తిరిగి దేవతకు కృతజ్ఞతతో ఇచ్చేస్తూ, తల్లి, నా స్వశక్తి మీద నాకు నమ్మకం ఉన్నది. లోగడ ఉద్యోగం సంపాదించుకోవటం సాధ్యపడకపోయినా ఇప్పుడు సంపాదించుకున్న ఉద్యోగాన్ని నిలబెట్టుకోగలనన్న ఆత్మవిశ్వాసం కూడా నాకున్నది అన్నాడు ఎంతో వినయంగా.
ఇద్దరికీ ఒకే రకమైన వస్తువులిచ్చినా దురాశ కారణంగా పరశురాం వాటి వల్ల ప్రయోజనం పొందలేకపోయాడు. నేను ఇచ్చిన మిరియపు గింజ ప్రభావం వల్ల యతీంద్ర అడిగి ఉంటే రాజు అతడికి అర్ధరాజ్యం కూడా ఇచ్చి ఉండేవాడు అని దేవత మాయమయ్యింది. మర్నాడు తెల్లవారుతూనే నగరానికి బయలుదేరిన యతీంద్ర పరశురాంతో, నువ్వు నా వెంట వస్తావా? నీకేదైనా ఉద్యోగం దొరికేదాకా నా ఇంట్లోనే ఉండవచ్చు అన్నాడు. తప్పకుండా వస్తాను. నీతో ఉంటూ నేను సంపాదించుకోవలసిన లోకజ్ఞానం ఎంతో ఉంది అని పరశురాం యతీంద్ర వెంట నగరానికి బయలుదేరాడు. కథ సమాప్తం. ఉపకారికిఅపకారం. ఒకానొకప్పుడు కోనవరం అనే గ్రామంలో సేనయ్య అనేవాడు ఉండేవాడు. అతనికి సొంత ఇల్లు లేదు, కొంట పొలం కూడా లేదు. ఎవరిదో 4 ఎకరాల పొలం కౌలు చేసుకుని రోజులు గడుపుతున్నాడు. సేనయ్యకు అతని భార్య సేనమ్మకు అప్పు చేసి పప్పు కూడు తినే అలవాటుంది. అందువల్ల సేనయ్యకు గ్రామం నిండా అప్పులే. ఒక రోజున సేనమ్మ భర్తతో, రెక్కాడితే గాని డొక్కాడకుండా ఈ ఊళ్ళో ఎన్నాళ్ళుంటాం? ఈ ఊరు మనకు అచ్చి రాలేదు. నగరంలో మా అన్నయ్య ఉన్నాడు. ఒక 100 వరహాలు తీసుకుని వాడి వద్దకు వెళితే ఆ డబ్బు అధికారులకు లంచంగా ఇచ్చి నీకేదైనా జీవనోపాధి చూపిస్తాడు. అప్పుడు ఏ బాధ లేకుండా నెల నెలా వచ్చే జీతంతో హాయిగా బతకొచ్చు అని చెప్పింది. ఈ ఉపాయం సేనయ్యకు బాగా నచ్చింది. అయితే నగరానికి తీసుకుపోవడానికి ఇంట్లో చిల్లిగవ్వలేదు. ఎవరినైనా అడుగుదామంటే ఊరు నిండా అప్పులు. అయినా వాడు నలుగురికి 4 మాయమాటలు చెప్పి 100 వరహాలు అప్పుగా తీసుకుని అడవి మార్గాన నగరానికి బయలుదేరాడు. కానీ అతని దురదృష్టం కొద్దీ అడవి మధ్యలో వాణ్ణి దొంగలు పట్టుకుని దగ్గరున్న 100 వరహాలు లాక్కుని బందీగా తీసుకుపోయారు. దొంగల నాయకుడు వాడికి రోజు తనకు మాలిషు చేసే పని అప్పగించాడు. ఆ ప్రకారం సేనయ్య రోజు దొంగల నాయకుడితో పాటే తిరుగుతూ నాయకుడు విశ్రాంతి తీసుకునే సమయంలో వళ్ళు పడుతూ ఉండేవాడు. అలా 4 మాసాలు గడిచాయి. ఒక రోజున విలువైన దుస్తులు ధరించిన పెద్ద మనిషి ఒకడు గుర్రం మీద వెళుతూ ఉండగా దొంగలు ఆయనను అటకాయించారు. పెద్ద మనిషి కత్తి దూసి వీరోచితంగా వాళ్లతో పోరాడాడు. కానీ ఒక్కడు 10 మందితో ఎంతసేపు పోరాడగలడు? బాగా గాయపడి గుర్రం మీద వాలిపోయిన ఆయనను దొంగలు తమ నాయకుడి వద్దకు తీసుకువెళ్లారు. నాయకుడు పెద్ద మనిషి ముఖం చూస్తూనే తన అనుచరుల మీద పట్టరాని కోపంతో మండిపడి ఆయనకు శీతలోపచారాలు చేసి స్పృహ తెప్పించి ఆయన కాళ్ల మీద పడి తన తప్పు క్షమించమన్నాడు. ఆ పెద్ద మనిషి పేరు జయగుప్తుడు. మంచితనంలో ఆయనకు సాటి లేరని చెప్పుకుంటారు. ఒకసారి రాజభటులు తరుముతూ ఉండగా దొంగల నాయకుడు పారిపోయి జయగుప్తుడి ఇంట చేరాడు. బాగా గాయపడిన దొంగల నాయకుణ్ణి జయగుప్తుడు దాచి రహస్యంగా వైద్యం చేయించాడు. నాయకుడు వెళ్ళేటప్పుడు జీవితంలో మళ్లీ దొంగతనం చేయనని జయగుప్తుడికి మాట ఇచ్చాడు.
నా ప్రాణదాతను నా అనుచరులే గాయపరిచారు. ఉపకారికిఅపకారం చేశాను. మిమ్మల్ని క్షమించమని అడిగే అర్హత కూడా నాకు లేదు అంటూ బాధపడ్డాడు దొంగల నాయకుడు. ఇందుకు జయగుప్తుడు నవ్వి, నీకు కావలసింది నేను క్షమించటమే అయితే అడగకుండానే నేను నిన్ను క్షమించేశాను. కానీ నువ్వు మాట ఇచ్చి తప్పడం నాకెంతో బాధగా ఉంది. దోపిడీ దొంగలు తెలుసో తెలియకో ఉపకారికి కూడా అపకారం చేయగలరని నీకు తెలిసింది కదా. కాబట్టి ఈ క్షణం నుంచి దొంగతనాలు మానివేసి గౌరవంగా జీవించు. లేకుంటే ఒక దుర్మార్గుడి ప్రాణదానం చేసి లోకానికి అపకారం చేశానని నేను బాధపడతాను అన్నాడు. అయ్యా, ఒకసారి చేసిన తప్పు మళ్ళీ చేయను. ఇన్నాళ్ళు నేను చేసిన తప్పులకు ప్రాయశ్చిత్తంగా ఈ అడవిలో ప్రయాణం చేసే యాత్రికులకు ఇతరులకు మిగతా దొంగల బాధ లేకుండా రక్షిస్తూ ఉంటాను. ఈ అడవిలోనే వ్యవసాయం చేసుకుని జీవిస్తాను అన్నాడు దొంగల నాయకుడు. జయగుప్తుడు దొంగల నాయకుడిలో వచ్చిన మార్పుకి ఎంతగానో సంతోషించాడు. అయితే నాయకుడి పక్కనే ఉన్న సేనయ్యకు కలకాలం తాను నాయకుడి సేవకుడిగా మిగిలిపోతానని భయం వేసింది. వాడు ముందుకు వచ్చి జయగుప్తుడికి తన గోడు చెప్పుకున్నాడు. జయగుప్తుడు దొంగల నాయకుడితో, వీడు నీకు చేసిన సేవలకు గాను 4 మాసాలకు 4000 వరహాలిచ్చి ఇక్కడి నుంచి పంపించు అన్నాడు. దొంగల నాయకుడు అందుకు సరేనన్నాడు. అప్పుడు జయగుప్తుడు సేనయ్యతో, నిజానికి నేనిప్పుడు కూనవరం బయలుదేరాను. నా ఆరోగ్యానికి పల్లెటూరి గాలి మంచిదని వైద్యుడు చెప్పాడు. కూనవరంలో చెంగయ్య అనేవాడు ఇల్లు పొలం అమ్ముతున్నాడని తెలిసి 1500 వరహాలు తీసుకుని ప్రయాణమైతే ఇలా జరిగింది. వెంటనే డబ్బు అందకపోతే చెంగయ్య ఇల్లు పొలము వేరెవరికైనా అమ్మేయగలడు. నేనేమో ఈ గాయాలతో కూనవరం రాలేను. నగరానికి వెళ్ళి అక్కడ కొన్నాళ్లున్నాక కూనవరం వస్తాను. ఈలోగా ఈ డబ్బు తీసుకుని వెళ్ళి నాకు ఈ పొలం ఇల్లు కొనిపెట్టు అన్నాడు. దొంగల నాయకుడు ఆశ్చర్యంగా, అయ్యా, మీరు ముక్కు మొహం తెలియని మనిషిని నమ్మి 15,000 వరహాలిస్తున్నారు. వాడు మిమ్మల్ని మోసగిస్తే అన్నాడు. ఆ మాటలకు జయగుప్తుడు నవ్వి, నేను మనిషిలోని మంచితనాన్ని నమ్మిన వాణ్ణి. సేనయ్య నన్ను మోసగిస్తే నాకు కలిగే నష్టం 15,000 వరహాలు మాత్రం. అది నా సంపదలో లక్షోవంతు కూడా చెయ్యదు. కాబట్టి నేను ఆ నష్టాన్ని సులభంగా భరించగలను. upakaarikiapakaaram చేసి అందువల్ల పొందిన లాభాన్ని సేనయ్య భరించగలడో లేడో వాడికే తెలియాలి. పెద్దగా నష్టం లేనంతకాలం మంచితనాన్ని నమ్మడం నా పద్ధతి అన్నాడు. ఆ తర్వాత జయగుప్తుడు నగరం వెళ్ళాడు. సేనయ్య కూనవరం చేరుకున్నాడు. జరిగింది భర్త నోట విన్నాక సేనమ్మ, ఆ జయగుప్తుడు వెర్రిబాగులు వాడిలా ఉన్నాడు. ఆ చెంగయ్య ఇల్లు పొలం మా అన్నయ్య పేరు చెప్పి మనమే కొనేసుకుందాం అన్నది. ఈ ఉపాయం సేనయ్యకు నచ్చింది. వాడు ఊళ్ళో 2000 వరహాలతో తన అప్పులన్నీ తీర్చేసి చెంగయ్య అమ్మిన ఇల్లు పొలం తనే కొనేసుకుని నలుగురికి మాత్రం ఈ ఇల్లు పొలం తన కోసం కొనిపెట్టమని మా బావ చెప్పాడు అని అబద్ధాలు ఆడాడు. ఆ తర్వాత నెల రోజులకు జయగుప్తుడి మనిషి నగరం నుంచి సేనయ్య కోసం ఒక ఉత్తరం తెచ్చాడు. తను కూనవరం రావడానికి ఇంకా మాసం గడువున్నదని, ఇల్లు పొలం కొన్న కబురు తెలియజేయమని ఆయన ఉత్తరంలో రాశాడు. సేనయ్య ఆయనకి ఈ విధంగా బదులు పంపాడు. అయ్యా, మీరు లోగడ పంపిన మనిషొకడు మీకు కూనవరంలో ఇల్లు పొలం వద్దని, డబ్బు తన ద్వారా పంపమని చెప్పాడు. ఆ ప్రకారం ఆ ఇల్లు పొలం నేను వద్దంటే మా బావ కొనుక్కున్నాడు. డబ్బును నా దగ్గరే ఉంచాను. అయితే మీరు పంపిన మనిషి కారణంగా అందరికీ నా దగ్గర డబ్బు ఉన్నట్టు తెలిసిపోయి అదంతా అప్పుల వాళ్ళు పట్టుకుపోయారు. మీకది నెమ్మదిగా తీర్చుకుంటాను. వారం రోజుల్లో సేనయ్యకు జయగుప్తుడి నుంచి మరొక ఉత్తరం అందింది. అందులో, నువ్వు నన్ను మోసగించావు. నీ వంటి మోసగాడున్న గ్రామంలో అడుగుపెట్టడం ఇష్టం లేక నేను మరొక గ్రామం వెళ్తున్నాను అని ఉంది. ఆ ఉత్తరం చూసి సేనయ్య బాధపడ్డాడు. అయితే వాడి భార్య సేనమ్మ, ఎందుకా బాధ? నువ్వు ఆయనను మోసం చెయ్యలేదు. ఆయన డబ్బు నీ వద్ద 15,000 వరహాలు ఉంది. మోసగాడైతే ఆ డబ్బు అసలు నాకు ఇవ్వలేదంటాడు. నువ్వు దాన్ని బాకీ కింద తీరుస్తానన్నావు. నీ మంచితనాన్ని అర్థం చేసుకొని ఆ జయగుప్తుడు మంచివాడు కాదు. అలాంటి వాడి ఉత్తరం చూసి బాధపడకు అని చెప్పింది. సేనయ్యకు భార్య మాటలు తృప్తి కలిగించాయి. ఈ విధంగా 2 సంవత్సరాలు గడిచిపోయినాయి. ఆస్తి ఉన్నా వాడికి ఎందులోనూ కలిసి రావటం లేదు. వానలు లేక పంటలు పండలేదు. తుఫాను వచ్చి ఇల్లు కూలింది. అది బాగు చేయించేందుకు చాలా డబ్బు ఖర్చు అయ్యింది. ఎప్పటిలాగా వాడు అప్పుల్లోనే ఉండిపోయాడు. ఇలా ఉండగా సమీపారణ్యంలో ఒక యోగి 100 వరహాలు తీసుకుని ఎలాంటి సమస్యకైనా పరిష్కారం చెబుతున్నట్లు సేనయ్యకు తెలిసింది. తన సమస్యకు వేరే వాళ్ళెవ్వరూ దారి చూపలేరని వాడు 100 వరహాలు తీసుకుని యోగిని చూడబోయాడు. అయితే దారిలో దొంగ ఒకడు వాడిని అటకాయించి దగ్గరున్న డబ్బంతా బయట పెట్టమన్నాడు. ఏం చేయడమా అని సేనయ్య ఆలోచిస్తూ ఉండగా ఎక్కడి నుంచో ఇద్దరు మనుషులు మెరుపుల్లా వచ్చి ఆ దొంగను పట్టుకుని, దొంగతనాలు మానమని ఎన్నిసార్లు చెప్పినా నీకు బుద్ధి రావటం లేదు. ఇక నిన్ను క్షమించం, మా నాయకుడు నీకు తగిన శిక్ష నిర్ణయిస్తాడు అంటూ వాణ్ణి లాక్కుపోయారు. వాళ్ళు గతంలో దొంగల నాయకుడి అనుచరులని, జయగుప్తుడికి ఇచ్చిన మాట మీద నిలబడి వాళ్ళు అరణ్యంలో యాత్రికులకు దొంగల భయం లేకుండా చేస్తున్నారని అర్థమై సేనయ్య ఎంతో సంతోషించాడు. తర్వాత వాడు యోగి దగ్గరకు పోతే ఆయన వాడి వంక తీక్షణంగా చూసి, నువ్వు ఉపకారికిఅపకారం చేసిన మహాపాపివి. వెళ్ళి ఆ ఉపకారిని క్షమాభిక్ష వేడుకునేదాకా నీకు మోక్షం లేదు అని చెప్పాడు. చేసేది లేక సేనయ్య అక్కడి నుంచి నగరం వెళ్ళి జయగుప్తుడిని కలుసుకుని తన తప్పు ఒప్పుకుని క్షమించమని వేడుకున్నాడు. జయగుప్తుడు చిన్నగా నవ్వి, పేదరికం ఎన్నో అనర్థాలకు దారితీస్తుంది. నువ్వు మోసం చేశావన్న కోపంతో నీకు ఉత్తరం పంపగానే నాకు నీ మీద ఉన్న కోపమంతా పోయింది. అడక్కపోయినా నిన్ను అప్పుడే క్షమించేశాను, వెళ్ళు అన్నాడు. సేనయ్య జయగుప్తుడి మంచితనానికి కృతజ్ఞత చెప్పుకుని తిరిగి తన గ్రామం కేసి బయలుదేరాడు. అరణ్యంలో అడుగు పెట్టగానే వాడికి మళ్ళీ ఇంకో అనుమానం కలిగింది. జయగుప్తుడు నిజంగా తనను ఏనాడో క్షమించి ఉంటే తన సమస్యలెందుకు తీరిపోలేదు? సేనయ్య మరొకసారి యోగి వద్దకు వెళ్ళి, స్వామి, తమరు చెప్పింది నిజం కాదు. నేను అడగకుండానే జయగుప్తుడు నన్నెప్పుడో క్షమించేశానన్నాడు. అయినా నా సమస్యలన్నీ అలాగే ఉన్నాయి. అంటే అందుకు కారణం వేరే ఏదో ఉన్నదనే కదా అని అడిగాడు. దానికి యోగి, మంచివాడి క్షమ చెడ్డవాళ్ల పాపాలను కడుగుతుందనుకుంటే అది చెడ్డవాడి తెలివి తక్కువతనం. ఈ ప్రపంచంలో చెడ్డవాళ్ల సంఖ్య ఎక్కువ, మంచివాళ్ల సంఖ్య తక్కువ. చెడ్డవాడి పాపం మంచివాడి క్షమతో పోతుందని తెలిస్తే చెడ్డవాడు మంచివాడి మంచితనాన్ని దుర్వినియోగం చేస్తాడు. ఎందుకంటే ఎలాంటి తప్పునైనా క్షమించడానికి మంచివాడు సిద్ధంగా ఉంటాడు. పశ్చాత్తాపం చెంది పరివర్తన తెచ్చుకొని చెడ్డ మనిషిని మరొక మంచి మనిషి క్షమించవచ్చును, కానీ దేవుడు క్షమించడు. నువ్వు జయగుప్తుడి డబ్బు అపహరించావు. ఆయన కొందామనుకున్న ఇల్లు పొలం ఆయన కాకుండా చేశావు. అందుకు నీలో నిజంగానే పశ్చాత్తాపం కలిగితే ఆ ఇల్లు పొలం మనస్ఫూర్తిగా ఆయనకిచ్చేసి కాళ్ల మీద పడి క్షమించమని అడగాలి. నువ్వు నీ సమస్యలు తీరిపోతాయన్న ఆశతో ఆయన వద్దకు వెళ్ళావు తప్ప నీలో రవ్వంత కూడా పశ్చాత్తాపం లేదు. తన తప్పుకు పశ్చాత్తాపపడి ఒక దారిదోపిడీ దొంగ ఇప్పుడు అడవిలో యాత్రికులను దొంగల బారి నుంచి రక్షిస్తూ ఉంటే ఆ దొంగకున్నపాటి నీతి నియమాలు లేని నీ వంటి వాణ్ణి జయగుప్తుడు క్షమించినా భగవంతుడు ఎలా క్షమిస్తాడనుకున్నావు అని అడిగాడు. అప్పటికీ సేనయ్యకు తన తప్పు అర్థమయ్యింది. వాడు పశ్చాత్తాపంతో కుమిలిపోతూ జయగుప్తుడి దగ్గరకు వెళితే వాణ్ణి ఆయన బోదార్చి, వెర్రివాడా, నువ్వు నా నుంచి అపహరించిన ధనం నా సంపదలో లక్షో వంతు కూడా చెయ్యదు. ఈ సంగతి లోగడ దొంగల నాయకుడి దగ్గర చెప్పాను. అంతేకాక నీ వంటి వాడు నా గ్రామంలో అడుగు పెట్టడం కూడా ఇష్టం లేదన్నాను. ఈ రోజు నుంచి స్వార్థం విడిచి మంచిగా బతుకు, ఆ ఇల్లు పొలం నువ్వే ఉంచుకో అని చెప్పాడు. సేనయ్య ఇంటికి తిరిగి వెళ్ళి దుబారా ఖర్చులు తగ్గించి శ్రద్ధగా వ్యవసాయం చేసి జయగుప్తుడి డబ్బుకు వడ్డీతో సహా బాకీ తీర్చి మంచి పనులు చేస్తూ మంచివాడు అనిపించుకుని కలకాలం సుఖంగా జీవించాడు. కథ సమాప్తం. బేతాళ కథ అన్నదానం.
పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇంత అర్ధరాత్రి వేళ ఈ శ్మశానంలో ఇన్ని శ్రమలు కోర్చుతున్నావంటే ఏదో ఒక ముఖ్యమైన కార్యం సాధించదలిచావని అర్థమవుతున్నది. అయితే ఆ కార్యం నీ స్వార్థం కోసమో పరోపకారం కోసమో తెలియడం లేదు. ఒకవేళ పరోపకారం కోసమైతే నువ్వు ముందుగానే తగినంత జాగ్రత్త వహించటం అవసరం. అలా కానప్పుడు రామన్న అనేవాడిలా నిందతో పాటు ప్రాణాపాయానికి కూడా గురి కాగలవు. నీకు ముందు హెచ్చరికగా వాడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం వరాహగిరి అనే గ్రామంలో వినయభద్రుడనే పెద్ద వ్యాపారి ఉండేవాడు. ఆయన ఎంతో తెలివితేటలతో బాగా కష్టించి నిజాయితీగా వ్యాపారం చేసి చాలా ధనం కూడబెట్టాడు. అయితే ఆయనను గురించిన వింత సంగతేమంటే, ఇంట్లో ఎంత ధనం మూలుగుతున్నా ధర్మగుణం దైవభీతి గల వినయభద్రుడికి ఏనాడు దాన ధర్మాలు చేయాలన్న ఆలోచన కలగకపోవటం. వినయభద్రుడి దగ్గర ఎంతో కాలంగా పనిచేస్తున్న రామన్న అనే విశ్వాసపాత్రుడైన నౌకరొకడు ఉండేవాడు. అతను ఒకనాడు యజమానికి కాళ్ళు పడుతూ, అయ్యా, తమరు కోపగించుకోనంటే ఒక మాట చెప్పాలనుకుంటున్నాను అన్నాడు. అందుకు ఆయన చిన్నగా నవ్వి, ఒరే, నువ్వు కోపగించుకోదగిన మాట అన్నప్పుడు నేను కోపగించుకోకపోతే నేను యజమానిని కాదు, నువ్వు నౌకరువు కాదు. సరే, ఇంతకు నువ్వు చెప్పదలిచిందేమిటి అని అడిగాడు. రామన్న సంశయిస్తూనే, అయ్యా, తమకు ఎంతో ఆస్తిపాస్తులున్నాయి, నా అనేవారు లేరు. దాన ధర్మాలు చేసి ఇంత పుణ్యం ఎందుకు సంపాదించుకోకూడదు అన్నాడు. నౌకరు మాటలు విని వినయభద్రుడు ఒక్క క్షణం ఆశ్చర్యపోయి, రామన్న, నీ దగ్గర డబ్బు లేదు కాబట్టి ఇలా మాట్లాడుతున్నావు. నిజంగానే నీకు డబ్బిస్తే సొంతానికి దమ్మిడి వాడుకోకుండా దాన ధర్మాలకు ఖర్చు పెట్టగలవా అని ప్రశ్నించాడు. రామన్న తడుముకోకుండా, అయ్యా, ఖర్చు పెట్టగలను అన్నాడు. అలా అయితే ఒక పని చెయ్యి, నీకు 100 వరహాలిస్తాను. ఆ ధనంతో ఎలాంటి ధర్మకార్యాలు చేయగలవో చూడు. ఒక సంగతి మాత్రం గుర్తుంచుకో, ఇందులో నా పేరు ఎవరికీ తెలియకూడదు అన్నాడు. రామన్నకు 100 వరహాలు అలానే ఇచ్చాడు. అది వేసవికాలం. రామన్న యజమాని ఇచ్చిన ధనంతో గ్రామంలోని ప్రధాన వీధిలో అక్కడక్కడ చలివేంద్రాలు కట్టించాడు. ఆ వీధి వెంటబోయే బాటసారులు, గ్రామస్తులు అక్కడ దొరికే చల్లని నీరు తాగి రామన్న పరోపకార బుద్ధిని ఎంతగానో మెచ్చుకున్నారు. తన నౌకరు నిజాయితీగా డబ్బు ఖర్చు పెట్టి నలుగురికి మేలు చేసిన వైనం వినయభద్రుడికి చాలా సంతోషం కలిగించింది. కొన్నాళ్ల తర్వాత ఒకనాడు రామన్న వినయభద్రుడితో, అయ్యా, నా దగ్గర డబ్బు లేదు గాని ఉంటేనా ఈ గ్రామంలో ఏకంగా ఒక ధర్మసత్రమే కట్టించేవాడిని అన్నాడు. వినయభద్రుడు వాడి మాటలకు నవ్వి, దానికయ్యే ఖర్చు నేనే భరిస్తాను, నా పేరు బయటికి రానియకుండా ఆ సత్రమేదో నువ్వే కట్టించు అంటూ రామన్నకు పెద్ద మొత్తంలో ధనమిచ్చాడు. రామన్న 3 నెలలు గడిచే లోపల గ్రామంలో ఒక ధర్మసత్రం కట్టించాడు. ఆ సత్రంలో ఎక్కడా ఆశ్రయం దొరకని నిరుపేద ప్రజలే కాక దూర ప్రయాణాలు చేసేవాళ్లు కూడా తలదాచుకోసాగారు. ఆ విధంగా సత్రానికి క్రమేణా రామన్న సత్రం అని పేరు వచ్చి స్థిరపడిపోయింది. కొంతకాలం జరిగాక రామన్న ఒకనాడు వినయభద్రుడితో, అయ్యా, ఎంతోమంది జనం పట్టెడన్నం దొరక్క మలమల మాడిపోతున్నారు, నా దగ్గర డబ్బు లేదు గాని ఉంటేనా అంటూ ఆగిపోయాడు. ఉంటే ఏం చేసేవాడివిరా రామన్న అని అడిగాడు వినయభద్రుడు. నిత్యాన్నదానం చేద్దును అన్నాడు రామన్న పెద్దగా నిట్టూర్చుతూ. వినయభద్రుడు కొంచెంసేపు ఆలోచించి, డబ్బైతే నేనున్నంతకాలం సర్దగలను, కానీ అంత పెద్ద భారం నువ్వు మోయగలవా అన్న సందేహం కలుగుతోంది అన్నాడు. అయ్యా, ధర్మకార్యం భారం ఎలా అవుతుంది? పట్టుదలంటూ ఉండాలే కాని మనిషికి సాధ్యం కాని పనంటూ ఉంటుందా అన్నాడు రామన్న. ఈ విధంగా వినయభద్రుడిస్తున్న ధన సాయంతో రామన్న పేదలకు నిత్యాన్నదానం ప్రారంభించాడు. ఎక్కడెక్కడి నుంచో పేద జనం వచ్చి కడుపు నిండా తిని, రామన్న గొప్ప ధర్మప్రభువులు, వారు కలకాలం సుఖంగా ఉండాలి అంటుంటే రామన్నకు ఎంతో తృప్తిగా ఉండేది. ఈ విధంగా కొన్నేళ్లు గడిచాక ఒకనాటి రాత్రి వేళ వినయభద్రుడు హఠాత్తుగా చనిపోయాడు. ఆయనకు వారసులంటూ ఎవరూ లేకపోవటంతో గుప్తదానాలు చేయగా మిగిలిన ఆయన ఆస్తి రాజుగారి ఖజానా పాలయ్యింది. యజమాని నుంచి వచ్చే ధన సాయం ఆగిపోవటంతో రామన్న అన్నదానం చేయటం ఆపివేయవలసి వచ్చింది. తన దగ్గర ధనం అయిపోయిందని, ఇక అన్నదానం చేయలేనని రామన్న చెప్పినప్పుడు మొదట ఎవరూ అతని మాటలు నమ్మలేదు. ఆ తర్వాత అన్నార్తుల్లో కొందరు అతన్ని హఠాత్తుగా పిసినగొట్టువయ్యావని తిట్టారు. మరికొందరు కోపం పట్టలేక అతడి మీద పడి కొట్టారు. ఆ దెబ్బలకు రామన్న అక్కడికక్కడే ప్రాణాలు వదిలాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, రామన్న దుర్మరణానికి కారకులెవరు? వినయభద్రుడా, అన్నార్తులా? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, వినయభద్రుడు రామన్న కోరిన మీదట తను బ్రతికున్నంతకాలం ధనమిచ్చాడు. ఆయన నిస్వార్థపరుడు. తను చేస్తున్న గుప్తదానం సంగతి ఎవరికీ తెలియకూడదని రామన్నను హెచ్చరించాడు కూడా. అంతేకాక రామన్నకు వస్తున్న పేరు ప్రఖ్యాతులు చూసి ఆయన ఏనాడు అసూయపడలేదు. తన యజమాని ఇచ్చిన ధనాన్ని సద్వినియోగం చేయవలసిన బాధ్యత రామన్నది. బ్రతకడానికి ఆహారం సంపాదించుకోవడం అనేది ఎవడికి వాడు తెలుసుకోవలసిన సమస్య.
ఏ తీర్థయాత్రికులకో, శరీర కష్టం చేసి ఆహారం సంపాదించుకోలేని వృద్ధులకో, వికలాంగులకో అన్నదానం చేయటం సమంజసమైనదే. అలా కాక ఉచితంగా అన్నం దొరుకుతుందన్న ఆశ కొద్దీ సోమరులైన వారికి అన్నదానం చేయటం అర్థం లేని పని. అలాంటి సోమరులకు వినయభద్రుడు ఇచ్చిన ధనంతో రామన్న వృత్తి విద్యలు నేర్పించటమో లేక కాయకష్టం చేసే అలవాటు కలిగించటమో చేస్తే బావుండేది. అంతేగాక నిరంతరం అన్నదానం చేయటం దేశపాలకులైన రాజులకు కూడా సాధ్యపడదు. స్వతంత్రంగా ఇతరులను ఆదుకునే శక్తి లేనివాడు ఇతరులు తన మీద ఆధారపడే దుస్థితిని దీర్ఘకాలం పాటు కొనసాగించరాదు. రామన్న ఈ పొరపాటు చేయటం వల్లనే ఆకలి కొన్నవాళ్లు అతడి మీద దౌర్జన్యానికి పూనుకున్నారు. ఇందుకు పరోక్ష బాధ్యత రామన్నది. ఈ కారణాల వల్ల రామన్న చావుకు బాధ్యులు వినయభద్రుడు కాదు, అన్నార్తులు కాదు. అది రామన్న స్వయంకృతాపరాధం అన్నాడు. రాజుకి విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.